Dwajasthambam వెనుక ఉన్న కథ. పురాణాలలో శిబి చక్రవర్తి గురించిన కథను విన్నాం. ఒక పావురాన్ని రక్షించడం కోసం తన తొడని కోసి ఇచ్చిన శిబిని గొప్ప దాతగా గుర్తిస్తారందరూ. శిబి తలుచుకుంటే తన రక్తం చిందించకుండానే ఆ పావురాన్ని రక్షించేవాడేమో. కానీ తానే త్యాగాన్ని చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు, తన ధర్మాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు దేనికైనా వెరువకపోవడమే శిబి చక్రవర్తి చరిత్ర నేర్పే పాఠం. అలాంటి మరో పాత్రే mhabharatham లో కూడా కనిపిస్తుంది. అదే మయూరధ్వజుడు. mhabharatham లో కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత క్షత్రియ ధర్మం ప్రకారం అశ్వమేధయాగాన్ని చేయాలని నిర్ణయించుకున్నారు. ఎవరు? పాండవులు. పాండవులు వదిలిన యాగాశ్వాన్ని ఆపే ధైర్యం ఎవ్వరూ చేయలేకపోయారు. ఒకరిద్దరు ధైర్యం చేసినప్పటికీ పాండవులతో యుద్ధం చేసి నిలవలేకపోయారు. అలా ఒక్కో రాజ్యము పాండవుల పాదాక్రాంతమవుతూ వచ్చింది. ఇందులో యాగాశ్వం మణిపుర రాజ్యాన్ని చేరుకుంది. ఆ రాజ్యాన్ని పాలిస్తున్నవాడు శ్రీకృష్ణుని పరమభక్తుడైనటువంటి మయూరధ్వజుడనే రాజు. అపర పరాక్రమవంతుడైన ఆ మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు కూడా తండ్రికి తగినవాడే. అలాంటి తామ్రధ్వజుడు మణిపురానికి రక్షణగా ఉన్న సమయంలో యాగాశ్వం ఆ రాజ్యంలోకి ప్రవేశించింది. తామ్రధ్వజునికి పాండవుల మీద, వారి ధర్మ ప్రవర్తన మీద గౌరవం లేకపోలేదు. కానీ క్షత్రియ ధర్మాన్ని అనుసరించి పోరాడకుండా లొంగిపోకూడదని నిశ్చయించుకున్నాడు. అందుకే ఆ యాగాశ్వాన్ని బంధించి వేశాడు. నిరాఘాతంగా సాగిపోతున్న తమ అశ్వమేధ యాగానికి అడ్డంకి ఎదురొచ్చేసరికి పాండవులకు ఎక్కడలేని కోపం వచ్చింది. సకల సైన్య సమేతంగా వారంతా తమ అశ్వాన్ని విడిపించుకునేందుకు సిద్ధపడ్డారు. కానీ ఆశ్చర్యం, వారందరూ కలిసి పోరు సల్పినా కూడా తామ్రధ్వజుణ్ణి ఓడించలేకపోయారు. వారి మీద పైచేయి సాధించిన తామ్రధ్వజుడు ఠీవీగా ఆ అశ్వాన్ని తనతో పాటు తీసుకుపోయాడు. జరిగిన సంఘటనతో ధర్మరాజు ఒక్కసారిగా మ్రాన్ పడిపోయాడు. ఆ రాత్రి కృష్ణుడి దగ్గరికి చేరుకొని ఉపాయం సూచించమంటూ అర్థించాడు. దానికి కృష్ణుడు తన భక్తుడైన మయూరధ్వజుడు రాజ్యాన్ని కోల్పోవడం అయ్యే పని కాదని, కాబట్టి అతని అడ్డు తొలగించుకునేందుకు ఓ ఉపాయాన్ని సూచించాడు. కృష్ణుడు సూచించిన ఉపాయం మేరకు మరుసటి ఉదయం వారిరువురు బ్రాహ్మణ వేషాలను ధరించి మయూరధ్వజుని అంతఃపురానికి చేరుకున్నారు. తన కళ్ళెదురుగా ఉన్న విప్రులిద్దరినీ చూసిన మయూరధ్వజుడు సంతోషంగా వారిని ఆహ్వానించి క్షేమ సమాచారాలను తెలుసుకోగోరాడు. రాజు వారిని కదపడమే ఆలస్యం, రాజా, మేము మీ అతిథి సత్కారాల కోసం రాలేదు. మేం ఒక అడవి గుండా మీ రాజ్యం వైపు వస్తుండగా ఒక సింహం ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. పైగా అతన్ని విడిచిపెట్టాలంటే ఒక షరతును సైతం విధించింది అన్నాడు విప్రవేషంలో ఉన్న కృష్ణుడు. ఆ షరతేమిటో చెప్పండి, తప్పకుండా తీరుద్దాం అన్నాడు మయూరధ్వజుడు. మయూరధ్వజుని శరీరంలో సగభాగాన్ని అందిస్తే ఆ పిల్లవాడిని విడిచిపెడతానన్నదే ఆ షరతు అన్నాడు. కృష్ణుడు మయూరధ్వజుని వంక సాలోచనగా చూస్తూ, కృష్ణుడి మాటలకు మయూరధ్వజుడు తొణకలేదు సరికదా, అయ్యో అదంతా భాగ్యం, మరో జీవితాన్ని కాపాడేందుకు నా శరీరం ఉపయోగపడుతోందంటే అంతకంటే ఏం కావాలి, తక్షణమే ఆ షరతును తీరుద్దాం ఉండండి అంటూ తన శరీరంలో సగభాగాన్ని కోసిచ్చేందుకు ఏర్పాట్లు చేశాడు. సేవకులు మయూరధ్వజుని ఆదేశాల ప్రకారం అతని శరీరంలోని సగభాగాన్ని ఛేదిస్తున్నారు. ఇంతలో ధర్మరాజు ఒక విషయాన్ని గమనించాడు. మయూరధ్వజుని ఎడమకంట కన్నీరు కారుతూ ఉండటాన్ని చూశాడు. వెంటనే, రాజా, ఈ దానం ఇవ్వడం మీకిష్టం లేనట్టుగా ఉంది. ఇలా బాధపడుతూ ఇచ్చిన దానం మంచిది కాదు కదా, ఇది చెల్లదు కదా అన్నాడు. దానికి మయూరధ్వజుడు, విప్రోత్తమ, దానం చేయడం ఇష్టం లేక వచ్చిన కన్నీరు కాదు ఇది. నా కుడి భాగం ఎవరో ఒకరికి ఉపయోగపడిందే కాని ఎడమ భాగం ఏ ఉపయోగం లేకుండానే నాశనం అయిపోతుంది కదా అన్నదే నా ఆవేదన అన్నాడు మయూరధ్వజుడు. మయూరధ్వజుని జవాబుకి ధర్మరాజు నివ్వెరబోయాడు. అతని ధర్మ నిరతని పరీక్షించేందుకే కృష్ణుడు ఈ నాటకం ఆడాడని గ్రహించారు. కృష్ణుడు సైతం మయూరధ్వజునికి తన నిజరూప దర్శనాన్ని అందించి అతడిని స్వస్థతపరిచాడు. మయూరధ్వజ, నీ వ్యక్తిత్వం నిరుపమానం, నీకు ఏం కావాలో కోరుకో అంటూ చిరునవ్వులు చిందించాడు పరంధాముడు. కృష్ణ, ఈ శరీరం నశించిపోయినా కూడా నా ఆత్మ చిరకాలం నీ సాన్నిధ్యంలో ఉండేలా అనుగ్రహించండి అని కోరుకున్నాడు మయూరధ్వజుడు. ఇక నుంచి దైవం ఉండే ప్రతి దేవాలయం ముందు నీ ప్రతిరూపం ఉంటుంది. భక్తులు ముందుగా దానికి మొక్కిన తరువాతనే నన్ను దర్శించుకుంటారు. నీ ముందు దీపాన్ని ఉంచి తమ జీవితాన్ని సార్థకం చేసుకుంటారు అంటూ సెలవిచ్చాడు కృష్ణ పరమాత్ముడు. ఇప్పటికీ ప్రతి దేవాలయం ముందుండే ధ్వజస్తంభమే ఆ మయూరధ్వజునికి ప్రతిరూపం. దేవతలకు సైతం దారి చూపుతూ, ఉత్సవాలకు ఆరంభాన్ని అందిస్తూ, దైవానికి నిలువెత్తు కీర్తి పతాకగా నిలిచే ఆ ధ్వజస్తంభం మయూరధ్వజుని వ్యక్తిత్వానికి ప్రతిరూపం. అబ్బా, ఎంత అద్భుతంగా ఉంది! ధ్వజస్తంభానికి ఇంత చరిత్ర ఉందా? ఎంత ఆసక్తికరంగా ఉంది! ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా వివరంగా తెలుసుకోవచ్చు, ఎంతో విజ్ఞానాన్ని పొందొచ్చు. దీంతో పాటు మా ఈ కార్యక్రమాన్ని తిలకించిన తర్వాత మీ సలహాలని, సూచనలు కూడా మాకు పంపించడానికి ప్రయత్నం చేయండి. చేస్తారు కదూ?